మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నమస్కారాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే మేము వికలాంగుల పెన్షన్ని పెంచుతామని చెప్పి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి వికలాంగులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు మొదటి సంతకంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు పెన్షన్ పెంచుతూ ఆరు వేల రూపాయలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది ఈ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం అలానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలానే కనిగిరి శాసనసభ్యులు అయినటువంటి డాక్టర్ ముట్టు కునరసింహారెడ్డి గారికి వికలాంగుల అప్పుల వేదిక తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలానే వృద్ధులు వితంతువులకి ఒంటరి మహిళలకి అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగింది వాళ్ళందరం వికలాంగులు వృద్ధులు వితంతువులు ఐక్యంగా ఉండి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావడానికి కారకులైనటువంటి మేమందరం కూడా ఈరోజు ఆ హామీని ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు హామీ నిలబెట్టుకున్నందుకు మేము హర్షిస్తూ ఈ హర్షధాన్యాల మధ్య ఈరోజు వికలాంగులందరం కూడా వారికి రూపం తెలియజేస్తున్నాము అందులో భాగంగా ఈరోజు వికలాంగం అందరం కూడా సమావేశం నిర్వహించి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ రానున్న రోజుల్లో వికలాంగుల సంక్షేమానికి ప్రభుత్వం పాటుపడాలని చెప్పి తెలియజేస్తున్నాం